Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీకు బూరెలు బొబ్బట్లు ఎలా చేయాలో చూపిస్తా. శనగపప్పును ముందుగా నానబెట్టుకుని ఉంచుకుని మెత్తగా ఉడికేలా చేసుకోవాలి. ఆ తర్వాత దానిని మెత్తగా స్మాష్ చేసి దానిలోకి బెల్లం వేసుకొని ఎలాచీ పౌడరు వేసుకోవాలి. వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని మెత్తగా చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి అది దగ్గర కంటా వచ్చేంత వరకు ఉంచి, పాకం వస్తుంది. పాకం వచ్చిన తర్వాత దగ్గర కంటా వచ్చేంత వరకు ఉంచుకొని, పాకం దగ్గరగా వచ్చిన తర్వాత చూపించిన విధంగా ఉండలు చేసుకొని అన్నీ దగ్గర పెట్టుకోవాలి. ప్లేట్లోకి తీసుకుని పెట్టుకుని ఉంచుకోవాలి. పైన పిండి కోసము మినప్పప్పు ఒక గ్లాసు, 2 గ్లాసులు బియ్యం పోసుకొని గట్టిగా రుబ్బుకుని ఉంచుకోవాలి. ఆ ఉంచుకున్న దాంట్లోనే కొద్దిగా ఉప్పు బెల్లం వేసుకుని కలుపుకొని ఉంచుకొని అది పిండి కన్సిస్టెన్సీ ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండగానే కలుపుకొని ముందు రోజు నానబెట్టేసుకొని పిండి ఇలా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత ఈ ఉండలు చేసి పెట్టుకున్న పూర్ణమి అందులో పెట్టి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. పూర్ణం పిండిలో వేసి నూనెలో వేసి వేగించాలి. వేగిన తర్వాత తీసుకోవాలి. రెండు పక్కల తిప్పుకొని వేగించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి నెమ్మదిగా. వేగకుండా తీస్తే కనుక అందులోకి పడిపోయి అంతా ఇదిగా అయిపోద్ది, నూనె అంతా ఖరాబ్ అయిద్ది. నెమ్మదిగా తిప్పుకొని రెండు పక్కల బాగా వేగించుకోవాలి.
ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చెప్పిన విధంగా చేసుకుంటే ఎంతో బాగా రుచికరంగా వస్తాయి, మంచి టేస్టీగా ఉంటాయి. ఇంకా బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మైదా పిండిని కలుపుకొని ఉంచుకొని పైన నూనె వేసుకుని ఉంచుకోవాలి. కొద్దిసేపు నానిన తర్వాత దాన్ని అట్లా చేసుకొని బూరెలకు ఎలా ఉడకబెట్టుకున్నామో శనగపప్పు బెల్లం ఉడకబెట్టుకుని దీనిలో పెట్టుకుని మధ్యలో ఇలాగ అప్పడంలా చేసుకొని మధ్యలోకి పెట్టుకొని దాన్ని చేతితో ఇట్లా ఇలా అని చేసి దాన్ని బయటకు పూర్ణం బయటకు రాకుండా పెట్టుకొని ఉంచుకొని ఒక ప్లాస్టిక్ పేపర్ మీద నూనె రాసుకొని చేతితో అద్దుకోవాలి. పూర్ణం అది బయటకు రాకుండా నిదానంగా చేసుకోవాలి. స్లోగా చేసుకుంటూ వెళ్తే బాగా పెద్దగా వస్తాయి. ఈ విధంగా నొక్కుంటే బాగా వస్తాయి. బయటకు అది రాకుండా పూర్ణం అది బయటకు రాకుండా స్లోగా అద్దుకుంటూ వెళ్ళాలి. పెద్దగా వస్తుంది ఇలా చేసుకుంటే. పెనం పెట్టి దాని మీద కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని డిష్ అవుట్ చేసుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.